కాబట్టి సంఘములో స్థిరత్వము కలిగి ఉన్న చోటే ఉంటూ బావి అయిన ప్రయాణాలు చేస్తుందా? చెప్పాలి. మీరు ఏ ఊరిలోనే బావిని చూసారా? చూశారు. మరలా మీరు ఊరు వెళ్తే బావి అక్కడే ఉంటుందా, ఇంకో ఊరు వెళ్ళిపోయి ఉంటుందా? ఎస్, ఉన్న చోటే ఉంటుంది, ఉన్న చోటే ఉంటుంది నిలకడగా. తన యొద్దకు వచ్చే వారికి మాత్రం అది సేద తీర్చేదిగా ఉంటుంది. అలాగే సంఘములో నువ్వు నిలకడగా నీవు ఉండాలి. నీ ఇంటి దరిదాపుల్లోకి ఎవరైతే నీ స్వజనులు నీ బంధువులు వస్తారో వారి ప్రాణానికి సేద తీరుస్తూ దేవుని సన్నిధికి నడిపించే సాధనముగా నీవు ఉండాలి. సమరయ స్త్రీ వెళ్ళింది, ఊర్లోకి పోయింది. ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ఎక్కడ తీసుకొచ్చిందంటే యేసు ప్రభు ఉన్న ఆ బావి యొద్దకు తీసుకొని వచ్చింది. కారణం, అప్పటి వరకు మెచ్యూరిటీ కాల ఎదగలేదామె, ఒక పాపాత్మురాలే కావచ్చు ఆమె. ఆ సమయంలో ఆమె గ్రహించినది, ఎదిగినది. అవును కదా, నేను ఫలానా, అయ్యో నా జీవితం సరైనది కాదు, బ్రతికే కొద్ది కాలమైన నా ప్రభు కోసం నేను జీవించాలని తృష్ణతో ఆ ఊరి వారిలోకి వెళ్ళి చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని వచ్చి మీరు కలుసుకోనండి, మీరు కూడా రండి అని చెప్పి ఊరు ఊరినే కదిలించి ప్రభు యొద్దకు తీసుకురాగలిగింది.